అబద్ధ ప్రవక్తల గురించి యేసయ్య చెప్పిన ముఖ్యమైన గుర్తుని క్లుప్తంగా తెలుసుకుందాం. మత్తయి ఏడో అధ్యాయంలో కొండమీద ఆయన చెప్పిన ప్రసంగంలో అబద్ధ ప్రవక్తల గురించి చెప్పారు. సువార్త సిద్ధాంతంతో గొర్రెల దుస్తులు ధరించి మీ వద్దకు వచ్చే అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త వహించండి. అంతర్గతంగా వారు క్రూరమైన తోడేళ్లు. గొర్రెల మధ్యలో గొర్రెల దుస్తులతో తనను తాను కప్పి ఉంచుకున్న తోడేలు ఏమి కోరుకుంటుంది? గొర్రెల బాగు కోరుకోవడం లేదు. వారిలో ఒకరిగా, కష్టపడుతున్నట్టు, ఏమీ లేనిదానిగా నటిస్తుంది. కాని తన కోసం ఏదైనా పొందడమే లక్ష్యంగా నిరంతరం దేవుని గొప్ప మహిమ అంటూ ఇహలోక భ్రమల్లో మనల్ని పెడుతుంది. ఒక తోడేలు తన స్వార్థ ప్రయోజనాలు సాధించుకోవడానికి మాత్రమే గొర్రెల మధ్యన ఉంటుంది. గొర్రె వేషంలో ఉన్న తోడేలు ఏమి కోరుకుంటుందో తేలికగా కనిపెట్టలేము. కాని వినగలిగే చెవి మనకి ఉంటే దేవుడు మన మనస్సాక్షికి తోడేలు పథకం తేలికగా చూపించేస్తారు. విలాసంగా బ్రతకడానికి, ఇహలోక గొప్పలు సాధించడానికి, అత్యాశగలగినదై, క్రూరమైనదై, వీలైనంత గొర్రెల మాంసం కొరుక్కొని, పీక్కు తినడానికి చూస్తుంది తోడేలు. మీ డబ్బును, మీ ఆస్తులను తన గొప్పల కోసం దేవుని పేరిట తీసుకునే అత్యాశ మీరు దానిలో కనుగొంటారు. ఇదే తప్పుడు ప్రవక్త యొక్క గుర్తుగా యేసయ్య తేటగా చెప్పారు. బైబిల్ గ్రంథంలో ప్రజల డబ్బుని అడిగే యేసయ్యని, అపోస్తలులని మీరు ఎక్కడైనా చూసారా? వాళ్ళు అలాంటి విషయాలు చెప్పడం మీరు ఎప్పుడైనా విన్నారా? యేసయ్య ప్రజలను అడిగిన ఒక్క ఉదాహరణ చూపించండి నాకు. ప్రజలను నేరుగానో, కుయుక్తితోనో అడగాల్సిన పనిలేదు. దేవుడు, ఆయన సేవకులని తగినంతలో పోషించుకోగలరు. ఒక్క రూపాయి కూడా అడగకుండా ముప్పై నలభై ఏళ్లు నమ్మకంగా సేవ చేసిన కొంతమంది మంచి సేవకులని మన ముందు ఉంచారు దేవుడు. కాబట్టి మన రక్త మాంసాలని కొరకడానికి ఆసక్తిగా ఉన్న క్రూరమైన తోడేళ్ల పట్ల జాగ్రత్త వహించండి. వారు మీ సంక్షేమంపై ఆసక్తి చూపరు. మీ నుండి పొందడానికే తొందర కలిగి ఉన్నారు. అలాంటి గొర్రె చర్మపు తోడేళ్ల నుండి మనల్ని యేసయ్య కాపాడాలని, మన మనస్సాక్షికి ఇచ్చిన కనువిప్పును గ్రహించి, ధైర్యంగా ఎదుర్కొనే శక్తి కూడా ఆయనే ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను.